అందరికీ నమస్కారం. సింహరాశి వారు ప్రమాదంలో ఉన్నారు. ఇప్పుడే జాగ్రత్త పడండి. దండం పెట్టి చెప్తున్నా, లేదా రోడ్డున పడతారు, మీ ఇష్టం. మరి సింహరాశి జాతకులు ఎలాంటి ప్రమాదంలో ఉన్నారు? మరి ఏ విషయంలో వారు జాగ్రత్త పడాలి? అసలు సింహరాశి వారు ఏ విషయం గురించి ఎక్కువగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి? మరి ఒకవేళ ఈ విషయాన్ని పక్కన పెడితే వారు ఎందుకు రోడ్డున పడతారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి వారికి ఊహించని ప్రమాదం ఉంది. జాగ్రత్త పడపోతే కనుక రోడ్డున పడే అవకాశం ఉంది. మీరే స్వయంగా నష్టాన్ని కొని తెచ్చుకున్న వారవుతారు. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి విషయాల గురించి మీరు కనుక ఆలస్యం చేస్తే ఆప్తులు ఎవ్వరూ కూడా మిమ్మల్ని చేరదీయరు సరికదా, ఎవరూ మీకు ఇలాంటి పరిస్థితుల్లో సహాయపడరు కూడా. ఏదైనా ఎప్పుడైనా జరగొచ్చు. మనం మనుష్యులం, ఎప్పుడు ఏం జరుగుతుంది అని మనం అంచనా వేయలేం. కానీ తెలుసుకునే అవకాశం ఉండి తెలుసుకోకపోతే లేదా చెప్పినప్పుడు వినకపోతే భారీగా నష్టాన్ని చవిచూడాల్సి ఉంటుంది. రానున్న దసరా పండుగలోపు సింహరాశి వారికి ఊహించని ప్రమాదం అనేది పొంచి ఉంది. జ్యోతిష్య ప్రకారం సింహరాశి వారు ప్రమాదంలో ఉన్నారు. అది ఎప్పుడు ఎలా వస్తుంది, ఎలా జాగ్రత్త పడాలి, ప్రమాదాన్ని ఎలా తప్పించుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారు ప్రస్తుతం అక్టోబర్ మాసంలో ఉన్నారు. నెల ప్రారంభంలోనే ఉన్నారు కాబట్టి ఈ నెల శుభప్రదంగానే ఉంటుంది. ఈ నెలలో మీరు ఎలాంటి శుభకార్యాలు మొదలుపెట్టినా మీరు విజయాన్ని సాధిస్తారు. కానీ కార్యాన్ని మొదలు పెట్టేటప్పుడు విఘ్నేశ్వరుడికి తొలి పూజ చేయండి. ఖచ్చితంగా కార్య సఫలం అవుతుంది. అలాగే సింహరాశి వారికి అదృష్టం బాగా కలిసొచ్చేటటువంటి సమయం నడుస్తోందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కెరియర్ పరంగా మంచిగా సక్సెస్ అవుతుంది. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తులతో మీకు మంచి స్నేహం ఏర్పడడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళు హెచ్చరిస్తూ గమ్యం వైపు మిమ్మల్ని నడిపించే అవకాశం ఉంటుంది. ఒక సపోర్ట్ దొరుకుతుంది. మీకు సహాయంతో, అంటే వారి యొక్క సహాయంతో మీరు విజయాన్ని సాధించడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వారు చేసేటటువంటి పనిలో సక్సెస్ సాధించడానికి ఖచ్చితంగా విఘ్నేశ్వర పూజ చేసుకోవడం లేదా వినాయకుడికి దండం పెట్టుకుని ఆ పనిని ప్రారంభించడంతో విజయం మీ సొంతమవుతుందని మనం చెప్పుకున్నాం. మరి ఎవరైనా సింహరాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారాన్ని మొదలు పెట్టేవారు శుభవార్తలు, ఊహించని ధనలాభాలు చవిచూడబోతున్నారని చెప్పవచ్చు.
గవర్నమెంట్ మీకు అన్ని లైసెన్సులు ఇస్తుంది. అంటే మీ వ్యాపారంలో మీకు ఎలాంటి ఒత్తిడి ఉండదు. ఎందరికో ఉపాధి కల్పిస్తారు. కానీ కొంచెం జాగ్రత్త వహించటం చాలా అవసరం. మీరు మొదలుపెట్టేటటువంటి వ్యాపారంలో మీతో పాటుగా మీ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా సంతోషంగా ఉండడానికి అవకాశం కనిపిస్తూ ఉంది. కారణం, మీరు మొదలుపెట్టే వ్యాపారం మంచి సక్సెస్ తో ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. మీరు కనుక మనం చెప్పుకుంటున్నట్టుగా కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోకపోతే మీ వ్యాపారం మిమ్మల్ని రోడ్డున పడేస్తుంది. ఎందుకంటే మనం పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. పెట్టే పెట్టుబడికి తగ్గట్టుగా మనకు ప్రతిఫలం వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఈ రోజు నష్టం వచ్చింది, రేపు నష్టం వచ్చింది, మరుసటి రోజు కూడా నష్టమే వస్తోందంటే అయితే మనం కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వ్యాపారం మనకి సూట్ అవుతుందా లేదా, లేదా మనం పెట్టిన వ్యాపార స్థలం కరెక్టా కాదా అనేవి ఖచ్చితంగా మనం బేరీజు వేసుకోవాలి. అలా వేసుకోవడం ద్వారా మనం జాగ్రత్త తీసుకోవటం అనేది జరుగుతుంది. ఒకవేళ అలా జాగ్రత్త తీసుకోకపోతే మన వ్యాపారమే మనల్ని ముంచేస్తుంది, మనల్ని రోడ్డున పడేస్తుంది. పెట్టుబడి మనం పెడుతూనే ఉంటాం, కానీ ఎక్కడా కూడా దానికి తగ్గ ప్రతిఫలం కాదు కదా. తిరిగి మీరు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితులే గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ముందే కళ్ళు తెరుచుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరపు వ్యాపారం మీద మీరు పెట్టుబడి పెట్టకండి. స్థల మార్పిడి చేయవలసి వస్తే చెయ్యండి, లేదా వ్యాపార మార్పిడి చేయవలసి వస్తే చెయ్యండి. అంతేకాని మొండిగా వ్యవహరించకండి. ఇక వివాహ విషయాల్లో సింహరాశి వారికి శుభవార్త అనేది వినబడబోతోందని చెప్పుకోవచ్చు. మీకు నచ్చిన జీవిత భాగస్వామి మీ జీవితంలోకి వస్తారు. మీ లైఫ్ పార్ట్నర్ ని అర్థం చేసుకునే ప్రయత్నం మీరు చేయండి. తద్వారా మీ యొక్క జీవితం సంతోషంగా గడుపుతుంది. వాళ్ళ ఒపీనియన్ని మీరు గౌరవించండి. ఏదైనా పని చేసేటప్పుడు వాళ్ళ సలహాని అడగండి. వాళ్ళు వద్దు అన్న పనిని చేయకండి. మీకు శుభం కలుగుతుంది. ఎందుకంటే మీరు చేసే పనిలో లాభ నష్టాల్లో మీ లైఫ్ పార్ట్నర్ కూడా దాంట్లో పాలిభాగస్వామ్యం పొందవలసి ఉంటుంది. కాబట్టి మీరు చేసే ప్రతి పనిని వారి ఆమోదంతో చేయడం ద్వారా మీకొచ్చే సంతోషాన్ని తను ఈజీగా పంచుకుంటుంది. కానీ మీరు చెప్పి చేయటం వల్ల వచ్చే నష్టంలో కూడా తను మీకు సపోర్టుగా నిలబడతారు. సో మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో షేర్ చేసుకోకుండా మీరు ఏ ఒక్క పనిని కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. ఇక ఈ సమయంలో మీరు పెద్దవాళ్లతో పరిచయం ఏర్పడడం వల్ల పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వాటి వల్ల మీకు మంచి జరుగుతుంది. ఊహించని విధంగా సక్సెస్ అనేది మీ సొంతమవుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మొదలుపెట్టి సగంలో ఆపేసిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మీరు పూర్తి చేయగలుగుతారు. మీరు కొంచెం శ్రద్ధ పెడితే చాలు, ఖచ్చితంగా గమ్యం చేరుతారు. తోబుట్టువుల విషయంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. వాళ్లకు సంబంధించిన విషయాల్లో మిమ్మల్ని సలహా అడుగుతారు. అయితే మీరు ఇచ్చే సలహా మేరకు వాళ్ళకి శుభం కలుగుతుంది. అయితే మీరు మరింత గౌరవాన్ని కూడా పొందుతారు. ఏ రకంగా చూసుకున్నా సింహరాశి వారికి శుభాలు కలగడమే కనిపిస్తూ ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి పేరున్న కంపెనీలో ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి మరింత గొప్ప పొజిషన్కి వెళ్లే ఛాన్స్ ఉంటుంది.
ఆరోగ్యం విషయానికి వస్తే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. జాగ్రత్త తీసుకుంటే ఆరోగ్యం ఇంతకు ముందు కంటే కూడా మరింత మెరుగుపడుతుంది. మనసులో ఉన్నటువంటి సందేహాలు తొలగిపోతాయి. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మానసికంగా చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కానీ వాటర్ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. మీరు తీసుకున్న వరకు మీ ఆరోగ్యాన్ని ఎలాంటి డోకా ఉండదు. అంటే మంచినీరు తీసుకునేటప్పుడు మీరు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ప్రస్తుతం నడుస్తున్నటువంటి పర్యావరణ పరిస్థితులను చూసుకుంటే నీటి వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. కాబట్టి కాచి చల్లార్చిన నీటిని తాగడంతో పాటుగా నీటిని తీసుకునేటప్పుడు కూడా మీరు కొన్ని కొన్ని ఫాలో అవ్వడం చాలా మంచిది. అది మీ ఆరోగ్యానికి చాలా మంచిది. తద్వారా ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇక్కడి వరకు అక్టోబర్ నెల సింహరాశి వారికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూసేసాం. అయితే ఇదే సమయంలో సింహరాశి వారు ప్రమాదంలో ఉన్నారు. అది ఏ రూపంలో వస్తుంది అంటే భోజనం వల్ల అయినా అయ్యుండొచ్చు, ఇతర వ్యక్తుల వల్ల అయినా అయ్యుండొచ్చు. మీరు భోజనం చేసేటప్పుడు ఆచితూచి తినండి. మీకు సరిపడా మాత్రమే తీసుకోండి. ఒక్కసారి తీసుకోవాల్సిన ఆహారాన్ని అవసరమైతే 2 సార్లు తీసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల అజీర్తి సమస్యలు రాకుండా ఉంటాయి. తద్వారా మీకు అనారోగ్య సమస్యల ద్వారా ప్రమాదం అనేది రాకుండా ఉంటుంది. ఇక మీరు చేసే ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం అవసరమని చెప్పి చెప్పబడుతోంది. లేని పక్షంలో మీకు వాహనం ద్వారా ప్రమాదం జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. పొరపాటున ఒక వ్యక్తికి జరగవలసిన ప్రమాదం మీకు జరగొచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి వాహనాలు నడిపేటప్పుడు. మీరెక్కడికైనా వెళ్లేటప్పుడు ఎవరిని పడితే వారిని తీసుకువెళ్లవద్దు. లేదంటే వారికి ఎవరికైనా ప్రమాదం తలపెడితే అది మీకు తగిలే ప్రమాదం ఉంటుంది. అంటే ఒకవేళ వాళ్ళకి ప్రమాదం పొంచి ఉంటే అది మీ జీవితాన్ని నాశనం చేయొచ్చు. కాబట్టి మీరు ఎవరిని తీసుకువెళ్లాలన్నా ఆలోచించి తీసుకువెళ్ళండి. వీళ్ళని తీసుకువెళ్ళడం వల్ల ఎప్పుడూ మనకి నష్టం కలగలేదు అనుకున్న వ్యక్తుల్ని మాత్రమే మీతో తీసుకువెళ్ళండి. అది కూడా తప్పక తీసుకువెళ్ళాలి అంటే కనుక. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక మీ మీద ఎవరో చేసిన పనికి మీరు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరు చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. అనుకోని విధంగా మీరు నిందలు మోయాల్సిన పరిస్థితులు వస్తాయి. జాగ్రత్త. ఒకవేళ మీరు గనక అలసత్వం వహించారు అంటే భారీ నష్టం భరించాల్సి ఉంటుంది. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఎవరిని పడితే వారిని ఇంట్లోకి తీసుకువెళ్లవద్దు. మీ ఆస్తిని చూసి మీ ఆస్తి మీద ఆశతో మిమ్మల్ని దారుణంగా మోసం చేయవచ్చు. మీరు రోడ్డున పడే ప్రమాదం ఉంది. అటువంటి వాళ్ళని నమ్మవద్దు. గుర్తు తెలియని వ్యక్తులతో పరిచయం పెంచుకుని నమ్మకం పెంచుకోవద్దు. నమ్మకంతోనే కొడతారు. మిమ్మల్ని ఆచితూచి అడుగు వేయండి. అటువంటి వ్యక్తులకు వీలైనంత దూరంగా ఉండండి. ఉన్నదున్నట్టుగా చెప్తున్నా, లేదంటే రోడ్డు మీదకు వస్తారు. ఒక్కసారి ఆస్తి నష్టం జరిగింది అంటే ఇక సింహరాశి వారు కోలుకోవడం చాలా కష్టం. ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. అయితే సింహరాశి వారికి అదృష్టం పట్టాలి అంటే నిత్యం దేవతారాధన చేయటం ముఖ్యం. మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ప్రాణహాని నుంచి బయటపడే అవకాశం ఉంది. శివాలయానికి వెళ్లి 17 ప్రదక్షిణలు చేయండి. బుధవారం, శుక్రవారం వీలైనంత వరకు పేదలకు అన్నదానం చేస్తే మంచిది. అనవసరంగా నోరు జారకండి. ఎవరైనా సాధువులు ఎదురుపడితే వారికి భోజనం పెట్టండి. గోమాతకు పూజ చేయండి. అయితే గ్రహదోషాలను తొలగించుకోవడం కోసం పరిహారం ప్రతినిత్యం సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేయటం, ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటూ ఉండడం. ఇలా చేస్తే మీకంతా శుభగడియలు అవుతాయి. అదేవిధంగా మీకు అదృష్టం, శుభం కలుగుతుంది. మరి చూశారు కదా, సింహరాశి వారు ఎలాంటి ప్రమాదంలో ఉన్నారు, మరి ఆ ప్రమాదంలో ఉన్న వారు బయటపడడానికి ఏం చేయాలి అనేది. మరి మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, మీది గనుక సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకు ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.